హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా హస్బెండ్ అయితే టూ డేస్ బ్యాక్ ఇంక నరసాపురం వెళ్ళిపోయారండి. అంటే మామయ్యకి హెల్త్ బాగాలేదనేసి అయితే వెళ్ళారు. ఇంకా టూ డేస్లోనే వచ్చేసారు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు, ఇంకా manage చేయడం కష్టం అనేసి అయితే వచ్చేసారండి. ఇంకా చాలామంది నేను ఎందుకు నరసాపురం వెళ్ళట్లేదని అడుగుతున్నారు కదా, ఇద్దరు చిన్నపిల్లలు కదండి, చాలా కష్టం అనేసి అయితే వెళ్ళట్లేదు ట్రావెలింగు. దానికి తోడు మా చిన్నోడు చెప్పాను కదా వెయిట్ తక్కువ పుట్టాడు అనేసి, సో డాక్టర్ అయితే బెటర్ అవాయిడ్ చేయండి ట్రావెలింగ్ అనేసి అయితే చెప్పారు. అందుకే ఇంకా నేనైతే ట్రావెల్ చేయలేదు, మా హస్బెండే వెళ్ళేసి చూసేసి వచ్చేసారు. అసలు ఆయన అయితే చాలా సాడ్గా ఫీల్ అయ్యారండి, అంటే చూడడం ఓన్లీ టూ డేసే ఉన్నాను వచ్చేసాను అనేసి. ఇంకా టూ డేస్ కూడా అటు ఇటు తిరగడమే సరిపోయిందంట. ప్రజెంట్ అయితే మామయ్య గారికి పర్లేదండి, బాగానే ఉంది అన్నారు. ఇంకా నేను కూడా వెళ్ళాలి, మార్చిలో వెళ్తాను. అప్పటికైతే బాబుకు ఫైవ్ మంత్స్ వస్తుంది కదా. ఇంకా చూసారు కదా అత్తమ్మ నా కోసం అయితే ఎన్ని పంపించారో. అత్తమ్మ ఎప్పుడూ అంతే అండి, ఎవరైనా వస్తున్నారు అంటే చాలు ఇంకా నరసాపురం నుంచి ఏవైనా పంపిస్తూ ఉంటుంది. అంటే స్నాక్స్ ఐటము, నాకు ప్రాన్ ఎక్కువ ఇష్టం అనేసి అయితే ఎక్కువ ప్రాన్ చేసేసి అయితే పంపిస్తుందండి. ఇవి వెంకటేశ్వర స్వామి ఫొటోసు, ఈ కప్స్ ఇవైతే మా బావగారు ఇచ్చారంట అండి. అంటే బావగారు వాటర్ బేస్ అనే కంపెనీలో వర్క్ చేస్తారు. సో ఇంకా అందులో వచ్చాయనేసి అయితే ఇచ్చారు. ఇదిగోండి పాలకోవ కూడా స్పెషల్గా మా కోసమే తెప్పించేసి ఇచ్చారు. మా బావగారు కూడా మేము ఎప్పుడు వెళ్ళినా అన్నీ బాగా తెచ్చి పెడతారండి మా కోసం అయితే. అంటే మాకు ఏవి ఇష్టం అంటే అవి తీసుకొచ్చి అయితే ఇస్తారు. ఇంకా ఆయన వచ్చేటప్పుడు అయితే నరసాపురంలో నెయ్యి చాలా శారీస్ ఉండిపోయాయండి. ఇంకా కట్టుకుందాం అనేసి అయితే తెప్పించాను. చూసారు కదా ఎన్ని శారీస్ ఉన్నాయో. అసలు ఒక్క అవి ఒక్కొక్క శారీ ఒకేసారి కట్టానండి, ఎక్కువ కట్టిందే లేదు. ఎవ్రీ టైం మళ్ళీ మళ్ళీ ఫంక్షన్ అయితే కొత్త శారీయే కడతాం కదా మ్యాక్సిమం. సో అలా అక్కడే పడుండిపోయాయి. సర్లే ఇంకా అప్పుడప్పుడైనా కట్టేసుకుందాము శారీస్ అనేసి అయితే తెప్పించానండి. మీకు ఇవి సపరేట్గా ఒక వీడియో చేస్తాను నా శారీ కలెక్షను. ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి, కొన్ని అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. ఈ బ్లూ కలర్ శారీ చూసారు కదా, ఇదైతే లాస్ట్ టైం అక్క వాళ్ళు గృహప్రవేశానికి వెళ్ళినప్పుడైతే కొన్నారండి. ఇంక ఇదైతే నా పెళ్లి పట్టు చీర అండి. అయ్యో ఇలా ముడతడిపోయింది, ఇంక ఇది అమ్మ ఐరన్ చేస్తాను అని చెప్తుంది. చాలా బాగుంటుంది కదా ఈ శారీ అయితే. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే కొన్నానండి ఈ శారీ. అంటే చూశాను వెళ్ళగానే ఈ శారీ అయితే నచ్చేసింది, ఇంకా కొనుక్కొచ్చేసాను. ఇంకా ఈ శారీ కూడా లాస్ట్ టైం ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నరసాపురంలోనే డిజైన్ చేయించానండి. బ్లౌజు చాలా బాగా కుట్టారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో తీసుకున్నారండి. ఇంకా ఇదైతే ఈ శారీ మాత్రం బెంగళూరులో కొన్నానండి. అంటే బెంగళూరులో కొన్నది ఇది ఒక్కటే శారీ ఏమో, ఇంకా ఎక్కువగా ఏమీ కొనను బెంగళూరులో. ఈ బ్లౌజ్ చూసారు కదా ఎంత బాగా కుట్టారో, దీనికైతే ఫోర్ థౌజండ్ తీసుకున్నారండి ఆ బ్లౌజ్ అంతా డిజైన్ చేసినందుకైతే. మీకు ఇది సపరేట్గా వీడియో చేస్తానులేండి, అన్ని శారీస్ అన్నీ.
అన్నీ కూడా చూసారా. ఇదైతే ఇప్పుడైతే మంచిగా మా మమ్మీ వాష్ చేసేసి ఐరన్ చేస్తాను అనేసి అయితే చెప్పింది. ఈ శారీ అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. చాలా బాగుంటాను కదా నేను ఈ శారీలో. మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టము ఆ శారీ అంటే. ఇంక ఇదైతే అసలు ఆ బ్లూ కలర్ శారీ అయితే అక్క అయితే ఒక వన్ డేలోనే బ్లౌజ్ కుట్టించేసిందండి. అంటే గృహప్రవేశానికి నేనేమీ కొనుక్కోలేదు, ప్రెగ్నెన్సీ కదా అప్పుడు, ఇంకా కొనుక్కోలేదు అనేసి అయితే అక్క అయితే ఇంకా బ్లూ కలర్ శారీకి వెంటనే బ్లౌజ్ కుట్టిస్తే ఆ చీర కట్టుకున్నాను గృహప్రవేశానికి. ఇంక ఇదైతే నర్సాపురంలో చేయించానండి. చూడండి ఎంత బాగా చేశారో డిజైన్. ఇంకా మా హస్బెండ్ రొయ్యలు తెచ్చారు కదా, ఇంకా అవే తిందాము అనుకున్నాము. ఇంకా అందులోకైతే మా హస్బెండ్ రసం చేయమన్నారు. మొన్న ఎవరో ఒకరు సబ్స్క్రైబర్ రసం రెసిపీ అడిగారు, చేస్తున్నాను. ఏం లేదండి, ఫస్ట్ కొంచెం మిరియాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు వేసేసి బాగా స్మాష్ చేసేసి అయితే సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఎక్కువగా నేను చింతపండుతో రసం చేయనండి, టమాటోతోనే చేస్తాను. అంటే పిల్లలు కూడా తింటారు కదా అని. అండ్ మీకు ఒక విషయం చెప్పాలి, అసలు నాకు డైలీ మా హస్బెండ్ ఉంటారు కాబట్టి నాకు అసలు తెలియట్లేదండి పిల్లలతో. అసలు ఆయన టూ డేస్ లేరా, ఇంకా వాళ్ళైతే నాతోనైతే కబడ్డీ ఆడేశారండి, చిన్నోడు పెద్దోడు అని. అంటే డే టైం అయితే పద్మ ఉంటుంది, అమ్మ ఉంటుంది, సరిపోయిందండి. కానీ నైట్ టైం చాలా ఏడిపించేశారు నన్ను అయితే. అమ్మ బాబోయ్, ఇంకా మా హస్బెండ్ ఎప్పుడు వస్తారా అనేసి అయితే కళ్ళల్లో వత్తులేసుకొని చూశానండి. అంటే ఇంకా పెద్ద అబ్బాయి చిన్నోడికేమో ఫ్యాన్ వేసుకోడు, పెద్దోడికేమో ఫ్యాన్ కావాలి, అలా ఇంకా ఇద్దరిని సపరేట్ రూమ్లలో పడుకోబెట్టి వాళ్ళిద్దరిని చూసుకుంటూ అలానే సరిపోయింది. అమ్మో ఈ జనరేషన్ పిల్లలు, మా మమ్మీ అయితే అదే అంటది, అమ్మ బాబోయ్ ఏంటే బాబోయ్ ఈ పిల్లలు ఏడుపు అనేసి. ఇంకంతేలేండి, ఈ జనరేషన్ పిల్లలు అంతేనేమో అసలు చాలా బా. అందుకే మా అపార్ట్మెంట్లో అయితే చాలామంది అండి ఏజ్ గ్యాప్తోనే పిల్లల్ని కంటారు. అంటే పెద్ద అబ్బాయి పెద్ద పిల్లకి చిన్న పిల్లలకి మినిమం ఫైవ్ ఇయర్స్ అయినా గ్యాప్ ఉంటుందండి. అంటే ఇంకా హ్యాండిల్ చేయడం కష్టం అనేసేమో. ఇంకా మా నాకైతే అమ్మో మా హస్బెండ్ లేకపోతే ఇలా ఉంటుందా అనేసి అయితే అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఆయనే ఫస్ట్ టైం అండి వెళ్ళడము, ఆయన అయితే ఎప్పుడూ వెళ్ళలేదు మమ్మల్ని వదిలేసి అయితే. అసలు ఇంకా వర్కింగ్ ఉమెన్స్ అయితే ఎలా మేనేజ్ చేస్తారో అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. నేనైతే మేనేజ్ చే నేనైతే నార్మల్గా అంటే ఇంట్లో కేర్ టేకర్ ఉన్నా అమ్మ ఉన్నా వీళ్ళుంటేనే మేనేజ్ చేయలేకపోయాను. అయినా మా పిల్లలు కొంచెం ఎక్కువ అమ్మ అమ్మ అంటే ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నాం కదా, ఇంకా మాకు ఎక్కువ అలవాటు అండి, అమ్మకి ఎవ్వరికి అలవాటు లేరు. ఇంకా అందుకే ఎక్కువగా అమ్మ నాన్న అని ఏడుస్తూ ఉంటారు. ఇంకా మరి ఋషిబాబు అయితే మరీను ఇప్పటికీ ఎత్తుకోమంటాడు. నాకేమో ఆపరేషన్ అయింది కదా, doctor minimum five five months అయినా వెయిట్ లిఫ్ట్ చేయొద్దని చెప్పారు. ఇంకా అందుకే నేనైతే ఇప్పుడే ప్రజెంట్ అయితే ఎత్తుకోవట్లేదు, ఇంకా అలా మేనేజ్ చేశాను. అసలు టూ త్రీ డేస్ నిజంగా నిద్ర లేదండి. అయ్యో బాబోయ్ అమ్మో ఎప్పుడు వచ్చేస్తారా అని వెయిట్ చేశాను. ఇంకా అందుకే పాపం మా హస్బెండ్ అయితే వచ్చేసారులేండి త్వరగానే. అండ్ ఇక్కడైతే అమ్మని ఉసిరికాయ పచ్చడి పెట్టమన్నానండి. అమ్మ అయితే ఉసిరికాయ పచ్చడి పెట్టింది. మీకు ఫుల్ రెసిపీ మీకు షార్ట్స్లో షేర్ చేస్తాను డీటెయిల్డ్గా. అండ్ మా మమ్మీ డైలీ ఈవినింగ్ పూజ చేస్తారండి, అంటే సంధ్యాదీపం పెడతారు. అంటే పిల్లలు ఉన్నారు కదా మంచిది అనేసి అయితే ద సంధ్య దీపం పెడుతూ ఉంటారు రోజు. ఇంకా అమ్మ వెళ్ళిపోతుందండి, నాకైతే బెంగగా ఉంది మా మమ్మీ వెళ్ళిపోతే ఎలా మేనేజ్ చేస్తానో ఏంటో అని. ఇంక ఇక్కడ ఇప్పుడైతే నేను ఏది అడిగితే అది చేసి పెడుతుందండి మంచిగా, ఎందుకంటే బాగా తినమ్మా మిల్క్ బాగా వస్తాయి అనేసి అయితే ఏది అడిగితే అదైతే చేసి పెడుతుంది. ఇంక ఇక్కడైతే మంచిగా ఉసిరికాయలను అయితే ఫ్రై చేసేస్తుంది. ఇలా ఫ్రై చేసి పెడితే అంట మంచిగా త్వరగా ఊరిపోతుందంట ఉసిరికాయలు, అందుకే ఇలా పెడుతుంది. ఇదైతే మా మమ్మీ స్టైల్ అండి. అంటే అత్తమ్మ వాళ్ళైతే పచ్చివే కాయలు పెట్టేసుకుంటారు, ఇంకా అమ్మ అయితే ఇలా పెట్టేస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అంటే ఉసిరికాయలు తింటే మంచిదే కదా, విటమిన్ సి, అందుకే తింటున్నా, అందుకే పెట్టమన్నాను. ఇంకా మా చిన్న బాబు బాగా వేషాలు నేర్చాడండి. పడికేస్తేనేమో పర్ఫార్మెన్స్ ఇచ్చేస్తున్నాడు, ఏడ్చేస్తున్నాడు, ఎత్తుకుంటే మాత్రం మంచిగా ఆడుకుంటున్నాడండి. ఇంకా ఈ పండగ కదా, పద్మ పిల్లలు వచ్చారండి. ఇంకా అంటే పద్మ వెళ్ళలేదంట, అందుకే వాళ్ళ పిల్లలు వచ్చారు. ఇంకా రోజు మా ఇంటికి వస్తున్నారండి. మా ఋషిబాబుతోనైతే మంచిగా ఆడుకుంటున్నారు. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు మా ఋషిబాబు కూడా పిల్లలు వచ్చారని. ఇంకా ఇవాళ అయితే నైట్లో నైట్ డిన్నర్లోకి అయితే ఆమ్లెట్ వేస్తున్నానండి. అంటే అమ్మ కాకరకాయ ఫ్రై చేసింది, ఇంకా మా హస్బెండ్కి అయితే ఆమ్లెట్ వేయమంటే ఆమ్లెట్ వేస్తున్నాను. మీకు ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. ఆమ్లెట్ వేసేటప్పుడు మీరు ఉప్పు కారం అవన్నీ ఫస్ట్ కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని అప్పుడు అందులో ఎగ్ మిక్స్ చేయండి, మంచిగా కలుస్తాయి. అండ్ ఎక్కువ బీట్ చేసి వేసారనుకోండి ఇలా ప్లఫీగా వస్తుంది ఆమ్లెట్ అయితే. నేనైతే ఇలా చిన్న ప్యాన్లో వేస్తానండి. ఇలా చిన్న ప్యాన్లో వేస్తే మంచి ప్లఫీగా వస్తుంది కదా. నాకు ఇప్పటికీ వంట చేయడం అంటే చాలా భయం అండి. అంటే ఏదైనా చిల్లుద్దో ఏదో అనేసి అయితే ఎక్కువగా నేనైతే నా చేతులు కాల్చుకుంటూ ఉంటాను. అంటే నాకు అంత ఈజీగా చేయడం రాదండి, ఊరికే ఏదో ఒకటి కాల్చుకుంటూ ఉంటాను. ఇంకా మా హస్బెండ్ అయితే తిడతారు, ఎందుకే బాబు అలా చేస్తూ ఉంటావు నువ్వు అనేసి అయితే. ఇంకేమో అండి, అంటే ఇంకా నాకు భయము కొంచెము, ఏదైనా చిమ్ముద్దేమో అలా అనేసి అయితే. అసలు టూ త్రీ డేస్ పడుకోలేదండి దానికి. ఇంకా నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. అందరు అడుగుతున్నారు కదా వాయిస్, అసలు నిద్రపోకపోయేసరికి ఇంకా వాయిస్ కూడా అంతా చేంజ్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే కొంచెం రెస్ట్ తీసుకుంటానులేండి ఒక టూ త్రీ డేస్ అయితే. అండ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.